శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన నెంబర్ 9121916192.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 నవంబర్ 29 శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆశయాలు నెరవేరుతాయి. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. పేరు ప్రతిష్టలున్నాయి. శ్రద్ధగా పనులు పూర్తి చేయాలి. సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. భూలాభం, గృహ వాహనాది సౌఖ్యాలుంటాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. రుణ సమస్యలు తొలగుతాయి. అద్భుతమైన కాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు విశేషమైన శుభాన్నిస్తాయి. ఉద్యోగరీత్యా బాగా కష్టపడాలి. పెద్దల దృష్టిలో ఉన్నారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. తోటివారి సహాయ సహకారాలు అవసరం. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. స్థిరత్వం వస్తుంది. ఒక అడుగు వెనక్కి తీసుకొని మీ వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టండి. అనారోగ్య సమస్యలు తీరుతాయి. కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులకు, ముఖ్యంగా IT వైద్య విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుపుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వ్యాపారాలు లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కొన్ని పనులు పూర్తి చేస్తారు. భూ వ్యవహారాల్లో లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. అన్నింటా విజయాన్ని సొంతం చేసుకుంటారు. విద్యార్థులకు బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఇతరులకు సహాయపడతారు. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు వీరి ఆరోగ్యం అధమంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం అధమంగా ఉంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం అధమంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారం: మీ ప్రేయసి ప్రియునికి పసుపు రంగు దుస్తులు, బట్టలు ఇవ్వండి. మీ బంధాలు బలంగా ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.